ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మల్లికార్జున్ ఖర్గే, ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మాదిగల ద్రోహి మల్లికార్జున్ ఖర్గే, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
సిగ్గు సిగ్గు, అత్యధిక జనాభా గల మాదిగలకు ఒక్క ఎంపీ సీటు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు, అత్యధిక జనాభా గల మాదిగలకు ఒక్క ఎంపీ సీటు ఇవ్వకపోవడమా? ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి.
వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది రోజుల నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఈ యొక్క మాదిగల ద్రోహి, తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కినటువంటి మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారిని తీరును నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వంద శాతంలో ఎనభై ఐదు శాతం జనాభా ఉన్నటువంటి మాదిగ జాతికి మూడు ఎంపీ స్థానాల్లో ఒక్క ఎంపీ స్థానం కూడా ఇవ్వకుండా మాదిగ జాతికి ద్రోహం చేసినటువంటి ఈ యొక్క కుట్రదారుడు, వెన్నుపోటుదారుడు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారి దిష్టిబొమ్మను ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా దహనం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తున్నాం, నీ జీవితమే, నీ రాజకీయ జీవితమే మాదిగల భిక్ష నువ్వే చెప్పినావు. నీకు జీవితాన్ని, నీ యొక్క రాజకీయ భిక్ష పెట్టిన మాదిగలని ఈ రోజు నువ్వు కుట్రదారుడుగా, వెన్నుపోటుదారుడుగా ఇలా మారి మాదిగ జాతికి తీరని అన్యాయం చేస్తున్నావు. రేవంత్ రెడ్డి, నువ్వు ఏమాత్రం రెడ్డి పుట్టుక పుట్టినా నువ్వు ఇచ్చిన మాట కట్టుబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నీకు సిగ్గు, శరం, లజ్జ ఉంటే తక్షణమే, ఇప్పటికి దాదాపు ఇంకా నలభై రోజుల సమయం ఉంది, ఎవరిని కూడా నువ్వు బీఫామ్ ఇయ్యలేదు. ఖచ్చితంగా మూడు స్థానాల్లో రెండు స్థానాలు మాదిగలకు కేటాయించాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాదిగలకు ఎవడెవడైతే, ఏ ముఖ్యమంత్రి అయితే, ఏ రాజకీయ పార్టీలు అయితే మోసం చేసినాయో వాళ్ళందరికీ కూడా రాజకీయంగా బొందపెట్టే చరిత్ర మాదిగ జాతికి మరి ఉపకులాలకు ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డిని ఒకటే హెచ్చరిస్తున్నాం, నువ్వు కాక తీరు మార్చుకోకపోతే పది సంవత్సరాలు నియంతగా పరిపాలించినటువంటి కేసీఆర్ కి ఫామ్ హౌస్ గతి అయింది, కానీ నీకు ఫామ్ హౌస్ కూడా గతి కాదు బిడ్డ. నిన్ను ప్రకృతే నీకు ప్రకృతే సమాధానం చెప్తుందని మేము ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా హెచ్చరిస్తున్నాం. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మూడు స్థానాలు కేటాయించకపోతే, రెండు స్థానాలు కేటాయించకపోతే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ తిరిగినా, అదే విధంగా ఖర్గే ఎక్కడ తిరిగినా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎక్కడ తిరిగినా, అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ గా వచ్చేసినటువంటి దీపాదాస్ మున్షి ఎవరైతే ఉన్నారో ఎక్కడ తిరిగినా సరే మేము ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ మరియు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నిరసన సెగదలగక తప్పదు. ఖబర్దార్ అని మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, ఓ రారి రేవంత్ రెడ్డి, ఓ రారి రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ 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 ఖబర్దార్. అర్థంరా నీ గోరి, అర్థంరా నీ గోరి.
ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మల్లికార్జున్ ఖర్గే. సిగ్గు సిగ్గు, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు ఒక ఎంపీ సీట్ ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు ఒక ఎంపీ సీట్ ఇవ్వకపోవడం.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ మాదిగల ద్రోహి రేవంత్ రెడ్డి, ఓ రారి రేవంత్ రెడ్డి, ఓ రారి రేవంత్ రెడ్డి.